అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? అక్క, 3 నెలలుగా నీకు ఉత్తరం రాద్దామని అసక్తత వల్ల రాయలేక ఉండిపోయాను. కాగితం కలం తీసుకొని కూర్చుంటే కన్నీళ్ళు వస్తున్నాయి, కానీ కలం కదలడం లేదు. అగ్గిలాంటి అవమానం గుండెల్ని మండించేస్తుంటే ఓర్చుకోవడం దుర్లభంగా ఉంది. నీ ముందు నా బాధ చెప్పుకోవడానికి కూడా అర్హత లేనిదాన్ని. కానీ తిట్టినా కొట్టినా నీకంటే నాకెవరున్నారు అనే ఊహ శక్తినిస్తుంటే ఈ సుదీర్ఘలేఖ రాయడానికే నిర్ణయించుకొని కూర్చున్నాను. వైజయంతి కాపురం కుప్పకూలిపోయింది. దాని జీవితం రెండోసారి మొదటికొచ్చింది. అప్పటికే కను కొనకుల్లో చేరిన కన్నీళ్లు ఒక్కసారి పొంగి రమాదేవి చెంపల మీద జలజలా రాలాయి. కళ్ళు గట్టిగా మూసుకొని బాధతో తల వెనక్కి వాల్చి మూలిగింది. ఎన్నెన్నో సంఘటనల పరంపర ఆమె మనోనేత్రం ముందు ఫోటోగ్రాఫ్స్లా కదిలాయి. రమాదేవి ఆటో దిగి ఇంట్లోకి వెళుతుంటే ఎదురొచ్చి తన కలువ కాడల్లాంటి చేతులు మెడ చుట్టూ వేసి పెద్దమ్మొచ్చేసిందోచ్ అంటూ చేతుల నిండుగా ఉన్న ఎర్రని గాజులు బుగ్గల్లో మెరుస్తూ ఉండగా సిగ్గుల మొగ్గైన వైజయంతి వయసు 16 సంవత్సరాలు మాత్రమే. కాళ్లకి వెండి మువ్వల పట్టాలు, అరచేతుల్లో పండిన గోరింటాకు చిత్రాలు, చెమికీ పూలు కట్టిన ఓణి, తలతలా మెరిసిపోతున్న వైజయంతిని చూస్తే రమాదేవికెందుకో పెద్ద ఆనందం కలగలేదు. పాలుగారే ఆ మోములో పసితనం ముద్దుగా ఉంది గాని పూర్తిగా మనసు వయసు ఎదగని ఏదో అమాయకత్వం. అక్కడికి ఉండబట్టలేక చెల్లెలు కౌసల్యని నెమ్మదిగా అడిగింది, దానికేమంత వయసైపోయిందని ఇంత తొందరగా పెళ్లి కుదిర్చారే? కౌసల్య ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి అక్కవైపు అరక్షణం చూస్తూ ఉండిపోయింది. భలే చెప్పావు, మంచి సంబంధం వెతుక్కుంటే దొరుకుతుందా? అదృష్టంగా ఎదురొచ్చింది. ఇది పెళ్లి చేసే వయసే, అది 12 ఏళ్లకే పెద్ద మనిషి అయింది అంది కౌసల్య. ఆ చెప్పడం తనకున్న తెలివంతా ప్రదర్శించాను అన్న గర్వం తొణికిస్తూ చెప్పింది. వైజయంతి పెళ్లి కూతురి బొమ్మలా కూర్చుంది. ఆ శుభ సందర్భంలో మరేం మాట్లాడినా అపశృతిలా వినిపిస్తుందని రమాదేవి మరేం మాట్లాడలేదు. 6 నెలల తర్వాత అర్జెంటుగా కబురొస్తే బయలుదేరి చెల్లెలు గుమ్మం ఎక్కుతూ ఉంటే వాడిపోయిన ముఖంతో చిక్కి శల్యమైన వైజయంతి వచ్చావా పెద్దమ్మా అంటూ బేలగా కౌగిలించుకొని బావురుమంది. బూరెల్లాంటి ఆమె బుగ్గలు మాడిన అప్పడాల్లా వికారంగా అయిపోయాయి. మెడ కింద ఎముకలు పొడుచుకొచ్చి కళ్లల్లో కాంతిపోయి ఊచల్లా కాళ్ళు చేతులు ప్రాణమున్న అస్థిపంజరంగా. రమాదేవి అవాక్కయి నిలబడిపోయింది.
అత్తగారు, మామగారు, ఆడబడుచు, మరిది, భర్త సరే సరి. ఇందరికి వండి వార్చి ఇంటి పెత్తనమంతా మీద వేసుకొని చలాకీతార్లా తిరగడంలో పూర్తిగా ఫెయిలైన మందభాగ్యురాలు వైజయంతి. కోడలొచ్చిందని ఇక సుఖపడాలని అత్తగారు విశ్రాంతి. భార్య చేతి వంట విసుగెత్తింది. ఈ పడుచుపిల్ల కొత్త రుచుల కోసం మామగారు, వదిన మోజులో మరిది, ఆడపడుచు హోదాలో అమ్మణ్ణి. అలసి రాత్రి 11 గంటలకి గదిలో అడుగుపెట్టిన పెళ్ళాం మీదకి ఆబగా చూసే మొగుడు. తనకన్నా 10 ఏళ్లు చిన్నదైన భార్యని ఇన్స్ట్రుమెంట్గానే చూశాడా మగధీరుడు. కానీ స్నేహాన్ని పంచలేదు. ఏది ఎలా చెప్పాలో, ఎవరిని ఎలా మెప్పించాలో, తనను తనెలా రక్షించుకోవాలో తెలియని పసిపిల్ల వైజయంతికి ఏడుపొక్కటే శరణ్యమైంది. అసలే పనిరాదు, చేత కాదు, ఓపిక లేదు, భయం. అక్కడితో గొడవలు మొదలై పెరిగి పెరిగి రాద్ధాంతమై కొన ఊపిరిలో ఉన్న పిల్లని తీసుకొచ్చాక అత్తవారి అభియోగం. పిల్ల పెంకిది, పిల్లకి పనిపాట్లు రావు, పిల్లకి పెద్దలందు భయభక్తులు లేవు, ఆడబిడ్డని ఆదరించలేదు. ఆ ఆడబిడ్డ ఈమె కంటే ఒక ఏడాది పెద్దది. కౌసల్యాస్వామి బిక్క చచ్చిపోయారు. కూతుర్ని ఎలా మళ్ళీ అత్తవారింటికి పంపాలా అని తల్లడిల్లిపోయారు. ఇన్నింటికంటే ముఖ్యం వైజయంతి అమ్మానాన్నల కాళ్ళకి చుట్టుకుపోయి నేను మరింకా ఇంటికి వెళ్ళను బాబో అని గోల పెట్టేసింది. ఆమె జడుసుకున్న తీరును బట్టి కౌసల్య నోరు విప్పలేకపోయింది. వైజయంతిని బుజ్జగించి అడిగితే ఎన్నో చెప్పింది. పంతాలు పెరిగిపోయాక ఆ ఇంట్లో ఆ చిన్నారి ఎంతో హింసకి గురైంది. బందీఖానాలో ఉన్నట్లు కృంగిపోయి ఎప్పుడు బయటపడతానా అని తప్పించిపోయింది. 3 ఏళ్లు కష్టపడి వైజయంతికి విడాకులు పొందగలిగారు. ఆ రోజున ఆ ఇంట్లో అందరూ ఒక విషాదంలో నుంచి ఒక విశ్రాంతి పొందారు. అయితే వాళ్ళలో పొంగిన ఉక్రోషం, ఆవేశం అంతా ఇంతా కాదు. నా కూతురికి 6 నెలల్లో మళ్ళీ పెళ్లి చేయకపోతే నా పేరు నరసింహస్వామే కాదు అని తండ్రి, నా కూతురికి పెళ్లి చేసి మనవణ్ణి ఎత్తుకోకపోతే నా పేరు కౌసల్యే కాదు అని తల్లి, మా అక్కకి మళ్ళీ పెళ్ళైతే గాని నేను పెళ్లి చేసుకోను అని చెల్లి ప్రతిజ్ఞలు చేశారు. ఆమెకి అన్ని వైపులా ప్రతిజ్ఞల వలయం చుట్టారు. ఆ వలయంలో పెళ్ళి అనే ఒకే ఒక కేంద్రంలో బంధితురాలై ఉండిపోయింది వైజయంతి. ఇవన్నీ చూస్తూ వింటూ రమాదేవి ఏం మాట్లాడలేకపోయింది. ఇలాంటి విషయాల్లో ఏదైనా సలహా చెప్పడం ఎంత కష్టమో ఆమె ప్రత్యక్షంగా అనుభవించి చూసింది. ముందు చెప్తే శుభమా అని కార్యక్రమం పెట్టుకుంటే ఆదర్శాలు, నీతులు, జాగ్రత్తలు చెప్తారేమిటి శకున పక్షుల్లా అంటారు. పోనీ అంతా అయ్యాక చెప్తే లాభం ఉండదు. పైగా మేమెంతో కష్టంలో ఉండి బాధపడుతూ ఉంటే వీళ్ళు నీతులు ఆదర్శాలు చెప్తున్నారు, ఒడ్డున ఉండి మాట్లాడడం సులువే అంటారు. కాబట్టి ఈ ప్రపంచంలో ఎవరు చెప్పినట్టు ఎవరూ వినరు, ఊరికే అడుగుతారు, చివరికి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లే చేస్తారు అని రమాదేవికి అర్థమైంది.
సరిగ్గా ఇది జరిగిన 3 నెలలకే కబురందింది అర్జెంటుగా రమ్మని. తన ప్రమేయం లేకపోయినా కౌసల్య తనకి సొంత చెల్లెలు కావడం వల్ల వాళ్ళ మంచి చెడ్డల్లో పాలు పంచుకోకుండా ఉండడానికి రమాదేవికి వీలు పడదు. రమాదేవి ఇంట్లో అడుగు పెట్టేసరికి రుక్కు సతీష్ కలిసి గుమ్మాలకి ప్లాస్టిక్ మామిడాకుల తోరణాలు కడుతున్నారు. సతీష్ ఒక్క దూకు దూకి పెద్దమ్మొచ్చిందోహో అంటూ ఇంట్లోకి పరిగెట్టాడు. రుక్కు రమాదేవి వైపు చూసి నవ్వింది. అమ్మేదే అంటూ లోపలికి అడుగు పెట్టేలోగా వంటింట్లో నుంచి కౌసల్య, పక్క బెడ్రూంలో నుంచి వైజయంతి ఒకేసారి వచ్చారు. అక్కయ్యని చూసి కౌసల్య ముఖం వికసించింది. వైజయంతి రమాదేవిని కౌగిలించుకుంది. ఆ పిల్లకి పెద్దమ్మ మీద ఎంతో అభిమానం. ఒక్క క్షణం వైజయంతి వేషంలో వచ్చిన మార్పుకి రమాదేవి మనసు ఏదోలా అయిపోయింది. అమ్మయ్యా, వచ్చావా తల్లి, నీకోసమే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను అంది కౌసల్య మంచినీళ్ళ గ్లాస్ అందిస్తూ. మంచినీళ్ళు అందుకొని, ఏమిటే కౌసి, టెలిగ్రామ్ ఇచ్చి మరీ రమ్మన్నావు, ఏమిటి విశేషం? క్షేమం అని రాశారు కాబట్టి, లేకపోతే హడలి చచ్చేదాన్ని. చెప్తా చెప్తా అంటూ గ్లాస్ అందుకొని అటూ ఇటూ చూసింది. వైజయంతి పెద్దమ్మని వదిలి లోపలికెళ్ళిపోయింది. నెమ్మదిగా గంభీరంగా, ఇదిగో అక్క, దీనికి సంబంధం రావడం కుదిరిపోవడం కూడా సడన్గా జరిగిపోయాయి అంది. రమాదేవి ఉలిక్కి పడింది. వైజయంతికా అంది నమ్మలేకుండా. అవును. ఏమిటి, దానికిప్పుడు మళ్ళీ పెళ్ళా అంది ఆపుకోలేక. కౌసల్య ముఖం అపార్థంతో అవమానంతో నల్లబడింది. నువ్వు కూడా అలాగంటావేమిటి అక్కా అంది నిష్ఠూరంగా. నేనేమన్నాను? కాని మాటేమనలేదే. మరేమిటి, దాని అదృష్టం ఇన్నాళ్లకి వెతుక్కుంటూ వస్తే? కౌసల్య మాట పూర్తి కాకుండానే రమాదేవిలో కోపం ఒక్కసారి కట్టలు తెంచుకున్న గోదావరిలా ఉరికింది. ముఖం ఎర్రగా కందగడ్డలా అయింది. అయినా తమాయించుకొని 2 నిమిషాలు ఊరుకుంది. సర్లే, విశేషాలు చెప్పు. అతనెవరు, ఏం చేస్తున్నాడు, ఏ ఊరు, తల్లిదండ్రులన్నీ చెప్పారా అంటూ మాట మార్చింది. కౌసల్య మళ్ళీ ఉత్సాహం పుంజుకుంది. అతను మిలిటరీలో పనిచేస్తున్నాడు. 3 ఏళ్ల తర్వాత సివిల్ సర్వీసులోకి వచ్చేస్తాట. వాళ్ళు మనవాళ్లే, తల్లి ఒక చెల్లెలు. ఎంత మంచి వాళ్ళో చెప్పలేను అంది కౌసల్య. నీకెలా తెలుసు? వాళ్ళు మాట్లాడుతుంటే తెలీదు అంది దీర్ఘం తీయిస్తూ కౌసల్య. మొదటి సంబంధము ఇలాగే అనుకున్నారు అందామనుకుని ఏడుస్తారని ఊరుకుంది. ఏమిటో పెళ్ళంటే 100 ఏళ్ల పంట, దానికి మంచి మొగుడు దొరికితే అది జీవితంలో స్థిరపడినట్టే అంది కౌసల్య.
రమాదేవిలో ఆవేశం ఇంకాగింది కాదు. తన మనసులో ఉన్న భావాలు, ఆలోచనలు, ఆక్రోశం, ఆవేశం అన్నీ బయటికి చెప్పేయకుండా ఉండలేని పరిస్థితి ఆమెకు ఏర్పడింది. అది సరేగాని కౌసి, నేను అడిగేది ఒక్కసారి విను. నేను చెప్పినట్టు నువ్వు చేస్తావని కాదు, కానీ నేను చెప్పాననే సంతృప్తి కోసం. దానికి పెళ్ళయ్యి విపరీతమైన గొడవలై పిల్ల ప్రాణాలతో ఉంటే చాలని తీసుకొచ్చి 3 ఏళ్లు కాలేదు. కోర్టు చుట్టూ తిరిగి విడాకుల డిగ్రీ పొంది 3 నెలలు కాలేదు. అసలు దానికి తగిలిన గాయం మానేందుకు సమయం ఇచ్చావా? తన గురించి తను ఆలోచించుకునే అవకాశం ఇచ్చావా? అది మనసు చెదిరి ఇంటికొచ్చినప్పటి నుండి పెళ్ళో పెళ్ళో అని ఈ గోలేమిటే అంది. కౌసల్య ఒక్కసారి జంకిపోయింది. అయినా సర్దుకొని, నీకేమే, నువ్వెన్ని కబుర్లైనా చెప్తావు, మగతోడు లేకుండా ఆడది ఎలా బ్రతుకుతుంది? ఏదో నేను ఆయన ఉన్నంతకాలం పర్వాలేదు, ఆ తర్వాత ఛీ నోర్ముయ్, మగతోడు మగతోడు అంటూ దాని బుర్రంతా పాడు చేసి చదపురుగులా తొలిచేశావు. పెళ్లి కోసం మగవాడి కోసం ఎదురు చూడడం తప్ప ఆడదానికి వేరే లేదని పిల్లల్ని చెడగొట్టావు. వైజయంతి జీవితంలో తిన్న దెబ్బకి దాని గురించి దానికి కొంత అవగాహన కలిగించావా? సొంతంగా బ్రతికేందుకు సొంతంగా ఆలోచించనిచ్చావా? తన కాళ్ల మీద తను నిలబడాలి అన్న భావం కలిగించావా? ఆడదానికి పెళ్ళి జీవితంలో ఒక భాగమే గాని జీవనోపాధి కాదని ఎప్పుడైనా చెప్పావా? స్త్రీకి వివాహం జీవితంలో ఒక భాగం, అంతేగాని వివాహమే జీవితం కాదు. భర్త అనేవాడు తోడు నీడ, అంతేగాని కూడు గుడ్డ కాదు. ఏ పెళ్లి లేకుండా కొన్నాళ్ళు వైజయంతి స్వతంత్రంగా బ్రతుకుతూ ప్రపంచాన్ని పరిశీలించి లోకం గురించి తెలుసుకొని దానికి నచ్చిన తగిన వాణ్ణి, దాన్ని అర్థం చేసుకున్న వాణ్ణి పెళ్లి చేసుకొనివ్వచ్చుగా. రమాదేవి ఆయాసపడుతూ ఆగింది. కౌసల్య కళ్ళల్లో నీళ్ళూరడం గమనించి మరింకా మాట్లాడలేదు. ఏదో లేవే, నీ అంత తెలివి నాకెప్పుడూ లేదుగా అంది ముక్కి అగబీలుస్తూ. చాలే, ఇలాంటి ఎత్తిపొడు మాటలు నానుముచ్చు కబుర్లు బాగా నేర్చావు. అయినా అన్నీ ఫిక్స్ అయిపోయాయిగా అంది రమాదేవి. వైజయంతి అన్నింటికీ ఇష్టపడిందా? పిల్ల నచ్చట? సర్లే, ఇంక ఈ విషయాలు మరి నేను మాట్లాడను. స్వామితో కూడా నువ్వేం మాట్లాడకు. సరే అంది కౌసల్య కళ్ళు తుడుచుకుంటూ. ఆ రెండో పెళ్లి జరిగిన తీరు చూసి రమాదేవి మరీ ఆశ్చర్యపోయింది. మధుపర్కాలు ఎలా కట్టాలనే విషయంలో రెండు వైపుల సంప్రదాయాలు వల్లెవేసుకున్నారు. ఎవరి గొప్పతనం వారు చాటుకో చూశారు. వడగంటి చీర మంచిది పెట్టలేదని, పానకం బిందెలు మరీ చిన్నవని, స్థాళీపాకం గిన్నె ఇవ్వలేదని ఇలాంటి రభసలు చేస్తున్న ఆ మగపెళ్లి వారిని చూస్తే రమాదేవికి అసహ్యమే వేసింది. ఆ పెళ్లి కొడుక్కి ఇది రెండో పెళ్లి. మొదటి పిల్లకి విడాకులిచ్చాడు. ఎందుకని అని రమాదేవి అడిగితే, ఆ పిల్ల పెంకిదిట, చెప్పిన మాట వినదట, పైగా నల్లటి కొరివి మొద్దుట, అని కౌసల్య ఉత్సాహంగా చెప్పింది. ఆ క్షణంలో కౌసల్యని చూసి రమాదేవి జాలిపడ్డం తప్ప మరేం చేయలేకపోయింది. ఒకసారి ఆడపిల్లకి పెళ్ళయి జీవితంలో తీవ్రంగా దెబ్బతిన్న తర్వాత కూడా ఒక్కరికి ఆ స్పృహ కానీ ఆ అనుభవం వల్ల కలిగిన వేదన కానీ గుర్తులేకపోవడం దురదృష్టకరం. ఇంకా పెళ్లిని ఒక వేడుగ్గా భావించగలగడం విచారకరం. రమాదేవికి ఆ పెళ్లి చేదు మింగినట్లే అయ్యింది. వైజయంతి భయం భయంగా చూస్తూ నిలబడింది. అమ్మా, నాకు వెండి కుట్టుడాకులో భోజనం అంటే చాలా ఇష్టం కదే, నువ్వు మా మామగారికి చెప్పా పెట్టకుండా సంబంధం కుదిర్చావు అన్నాడు వైజయంతి మిలిటరీ మొగుడు భాస్కర్. నాకేం తెలుసురా నాయనా, అల్లుడన్నాక అచ్చటా ముచ్చటా ఉంటాయనుకున్నాను, ఎప్పుడు ఏడుపు ముఖాలతో ఉంటారనుకోలేదు. అయినా నీ పెళ్ళాం ఎదురుగా నిలబడుందిగా దీపసమ్మెలా, అడుగు అంది అతని తల్లి ఆదిలక్ష్మి. విన్నావా మొద్దు ముఖమా, మొగుడు మనసులో మాట గ్రహించి ముచ్చట తీర్చే ముఖం కాదే ఇది, దరిద్రగొట్టు ముఖం. ఇంకా మా నాన్న దగ్గర ఏముంది ఇవ్వడానికి, అంతా నాకే పెడితే మిగిలిన పిల్లలకేం పెడతారు అంది వైజయంతి. సన్న సన్నగా ముఖం బద్దలు కొట్టినట్టు చెప్పింది. చూడు, అయినా మొదటి సంబంధం పిల్లని ఫ్రెష్గా చేసుకోరా అంటే విన్నావు కావు అందా మహాతల్లి. నిజమేనే అమ్మా, ఈ మొదనష్టం చుట్టుకునే జాతకం నాకుంటే మంచి ఆలోచన నేనెలా చేస్తాను? చెడిందాన్ని చేసుకుంటే బాగా ముట్ట చెప్తారనుకున్నాను, దరిద్రం నా ఇంటికి వచ్చి కూర్చుంది. దుఃఖంతో ఏడుస్తూ, ఏ నేనే రెండో సంబంధమా, మీరు కాదా అంది. ఉండా, ఎదిరించి మాట్లాడతావటే, ప్రతిదానికి ఏడుపు ఒకటి నేర్చావు అంటూ లేచాడు మొగుడు. వాడికే వాడు మగ మహారాజు, రెండో పెళ్ళైనా మూడో పెళ్ళైనా వాడికేమే, ఆడముండవి నువ్వు అణిగిమణిగి ఉండాలి. అత్తగారి కంఠం అంతరిక్షానికి లేచింది. లేచిన మొగుడు మరింక ఆలస్యం చేయకుండా వైజయంతి వెంటబడి పట్టుకొని వంగదీసి వీపు మీద పిడిగుద్దులు గుద్దేశాడు. అసలే అర్భక ప్రాణం, అందులో భయం, అక్కడే కుప్పకూలిపోయింది. కొట్టకొరేవ్, అదసలే వట్టి మనిషి కూడా కాదు, అందరూ నిన్నాడిపోసుకుంటారు అంటూ సన్నాయి నొక్కులు నొక్కింది తల్లి. ఈ విధంగా దినదిన గండంగా వైజయంతి రెండో కాపురం కొన్నాళ్లు సాగింది. చుట్టుపక్కల వాళ్ల ద్వారా విషయం తెలిసి కౌసల్య స్వామి వెళ్ళి పిల్లని పంపమంటే పంపననేశాడు అల్లుడు. కౌసల్య కంగారు పడి బావురుమంది. ఇప్పుడు తీసుకెళితే మళ్ళీ పంపడం అంటూ పెట్టుకోకండి, మీ పిల్లని మీ ఇంట్లోనే ఉంచుకోండి అంటూ ఖరాఖండిగా చెప్పేసింది అత్తగారు. వదిలొస్తే పిల్ల మరింక దక్కదని నిండు నెలల్లో ఉన్న వైజయంతిని ఇంటికి తీసుకొచ్చేశారు కౌసల్య స్వామి. పురుడొచ్చినా పిల్లాడు పుట్టినా ఎన్ని ఉత్తరాలు రాసినా కబుర్లే చేసినా అటువైపు వారు ఉలుకులేదు పలుకులేదు. చివరికి వచ్చిన నోటీస్ చూసుకొని తల్లి తండ్రి మంచాన పడ్డారు. వైజయంతి మాత్రం మౌనం వహించింది.
ఉత్తరం చదువుతూ మధ్యలో అనుభవాలు నెమరేసుకుంటూ మళ్ళీ ఉత్తరం చదువుతూ పూర్తి చేసేసరికి రమాదేవి కళ్ళు నయాగారాలయ్యాయి. ఆ రోజు గేటు తీసుకుని లోపలికెళుతుంటే ఎదురుగా వైజయంతి దీనంగా కళావిహీనంగా ఎదురొచ్చింది. ఆమె కొంగు పట్టుకుని గారాలు పోతూ ఏడుస్తూ 2 ఏళ్ల పిల్లాడు. అనాదిగా ఈ భరతఖండంలో ఇది ఆనవాయితీగా వస్తున్నదే. పురుషుడెంత ఘోరంగా మోసగించినా కన్నబిడ్డని బాధ్యతగా అష్టకష్టాలు పడి సాకింది శకుంతల. భర్త ఎంతటి అవమానానికి గురిచేసినా లవకుశల్ని పెంచి పెద్ద చేసింది సీత. ఏదో నాటకం చూస్తున్న ప్రేక్షకురాల్లా నిలబడిపోయింది రమాదేవి. ఇదండి ఈరోజు కథ. కథ పేరు ప్రేక్షకురాలు. రచించిన వారు ఇంద్రగంటి జానకి బాలగారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.